మనుషులకు కావలసింది ఈ జనన మరణ చక్రము నుండి విడుదల కాదు, అసలు ఆ చక్రమే లేదు. కావలసింది దాంట్లోంచి మోక్షం కాదు. మనుషులకు కావలసింది ఏంటంటే రక్షణ. ఇది మనం క్లారిటీ పొందుకోవాలి దేవుని వాక్యంలోంచి. రక్షణ అంటే అర్థం ఏంటి? రక్షణ అంటే జన్మము చేత మనకు సంక్రమించిన జన్మ పాప ఫలితమైన నరకాగ్నిగుండము నుండి విడుదల రక్షణ. జన్మముతోనే మనం నరకానికి పాత్రులు, దేవుని ఉగ్రతకు పాత్రులు. ఆ అగ్నిగుండములో పడకుండా తప్పించుకోవడమే రక్షణ. దేవునితో సమాధాన పడడమే రక్షణ. ఈ భూప్రపంచాన్ని వదిలేసిపోయిన తర్వాత అగ్నిగుండంలో పడకుండా తప్పించుకొని సృష్టికర్త దగ్గరికి వెళ్ళి యుగయుగములు ఆయనతో జీవించటమే రక్షణ. మనుషులందరూ ఈ రక్షణ పొందాలని దేవుడు ఇచ్చేయించుచున్నాడు. రక్షణ. భూదిగంతముల నివాసులారా, నా వైపు చూచి ఈ రక్షణ పొందండి. నరకము నుండి రక్షణ, నిత్య శిక్ష నుండి రక్షణ, దేవునితో కలిసి జీవించే భాగ్యం అనే రక్షణ మీరందరూ పొందండి అని చెబుతున్నాడు. ఈ రక్షణ మనం పొందాలంటే ఏం చెయ్యాలి అంటే, బైబిలు ఏ ప్రశ్నకైనా సమాధానం ఒక్క దగ్గర చెప్పదు. కొంత ఇచ్చట, కొంత అచ్చట, కొంత అచ్చట, కొంత ఇచ్చట చెబుతుంది. అవన్నీ ఏరుకొని, సమకూర్చుకొని, పేర్చుకొని, కూర్చుకొని, చూసుకొని మన సత్యాన్ని దర్శించుకోవాలి. అన్నీ ఏర్చి కూర్చి మనం సత్యాన్ని దర్శించాలి. రక్షణ పొందుట ఎలా అంటే, మొట్టమొదటి విషయం మనము సువార్తను నమ్మి రక్షణ పొందాలి. మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేను పదహారు వచనాలు చూస్తే ఇలాగ వ్రాయబడి ఉంది. ఏమని రాయబడి ఉందమ్మా?
మరియు మీరు సర్వ సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించు.
మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి.
నమ్మి బాప్తిసం పొందిన వారు రక్షింపబడును, నమ్మని వారికి శిక్ష విధింపబడును.
ఆ
నమ్మిన వారలారా, ఈ సూచక క్రియలు కనబడును. ఏవనగా నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు.
చాలమ్మా. మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. నమ్మినవారు అంటే దేన్ని నమ్మినవారు?
సువార్తను నమ్మిన
సువార్తను నమ్మినవారు. నమ్మి తర్వాత ఏం చేయాలి? నమ్మి బాప్తిస్మము పొందిన వారు రక్షింపబడుదురు. మరి సువార్త కూడా నమ్మకముందు ఒక్క ప్రక్రియ మనం చేయాలని యేసు ప్రభు వారు చెప్పారు. మనము మార్కు సువార్త మొదటి అధ్యాయం, మార్కు మొదటి అధ్యాయం పద్నాలుగో వచనం చూడండి దయచేసి. పద్నాలుగు.
యోహాను చెరపట్టబడిన తరువాత
యోహాను చెరపట్టబడిన తరువాత
యేసు ఆ కాలమును సంపూర్ణమై ఉన్నది,
యేసు ఏమన్నాడు? కాలము సంపూర్ణమై ఉన్నది,
సంపూర్ణమై దేవుని రాజ్యము సమీపించి ఉన్నది,
దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనస్సు పొంది సువార్తను.
మారు మనసు పొంది సువార్త పొందుడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించు.
ఇదే మార్కు ఆఖరి అధ్యాయంలో ఏమన్నాడు? సువార్త నమ్మి బాప్తిస్మం పొందాలి. ఒకటి పద్నాలుగులో ఏమన్నాడు?
మారు మనసు పొంది
మారు మనసు పొంది సువార్త నమ్మాలి. కనుక చైన్ ఆఫ్ ఇన్సిడెంట్స్లో ఏంటంటే నంబర్ వన్ స్టెప్, మొట్ట మొట్టమొదటి స్టెప్ మారు మనసు పొందాలి. రెండవది సువార్త నమ్మాలి.
సువార్తను
మూడవది బాప్తిస్మం పొందాలి.
బాప్తిసం
ఈ మూడు జరిగితేనే సరిపోదు. ఇందులో మళ్ళీ మనము తెలుసుకోవలసిన విషయం ఇంకోటి ఉంది. మారు మనస్సు అనేది సువార్త నమ్మక ముందు పొందాలి, సువార్త నమ్మిన తర్వాత కూడా పొందాలి, బాప్తిస్మం పొందిన తర్వాత కూడా పొందాలి.
సువార్త నిరంతరం.
నిరంతర మారు మనస్సు, అనుదిన మారు మనస్సు, యేసు రెండవ రాకడ వరకు అనుక్షణము మారు మనసు పొందుతానే ఉండాలి. అంటే మారు మనస్సు అంటే చెడు అనే దానిని చూసి అసహించుకొని గిరుక్కున ముఖం తిప్పేసుకోవడం, మనం వెనక్కి తిరిగి కొత్త దారిలో నడవడం. ఆ చెడు అనేది వేరే వాళ్ళలో ఉండొచ్చు, మన చుట్టూన్న లోకంలో సమాజంలో ఉండొచ్చు, లేదా కొన్నిసార్లు మనలో కూడా ఉండొచ్చు. మనలో ఉన్న ఎదుటి వాళ్ళలో ఉన్న సమానంగా అసహించుకొని చచ ఈ చెడు నాకు అక్కర్లేదని అసహించుకొని మనం పక్కకు తిరిగిపోవడమే మారు మనస్సు. ఈ ప్రక్రియ మొట్టమొదటిసారి జరుగుతుంది.
బాప్తిస్మానికి ముందు ఈ లోకము ఇందులో ఉండే సమస్తము వ్యర్థము, నాకు ఇది అవసరం లేదు అనే మనస్సు రావడం మారు మనస్సు. కానీ రక్షణ పొందినాక, బాప్తిస్మం పొందినాక కొన్ని అబద్ధాలు, అసత్యాలు, కొన్ని దేవునికి ఇష్టము లేని, దేవునికి ఆయాసకరమైన మార్గాలు ఎన్నెన్నో ఉంటాయి. మనం నడిచే దారిలో ఏది ఎదురైనా ఇది దేవునికి ఇష్టమా కాదా అని చూడడం, దేవునికి ఇష్టం కాకపోతే ముఖం తిప్పేసుకోవటం, ఇది నిరంతర మారు మనస్సు. తర్వాత బాప్తిస్మం పొందమన్నాడు. బాప్తిస్మములను గూర్చిన బోధ ఒకటి ఉంది. నీటి మూలంగా ఆత్మ మూలముగా నువ్వు జన్మించాలి. నీటి బాప్తిస్మం ఉంది, పరిశుద్ధాత్మ బాప్తిస్మం ఉంది, అగ్ని బాప్తిస్మం ఉంది. అందుకే బాప్తిస్మములు అని బహువచనం వాడారు. కనుక విశ్వాసం అనేది, సువార్తను నమ్మాం మనం, విశ్వాసము ద్వారానే కృపచేత రక్షింపబడుతున్నాం. కానీ విశ్వాసము ద్వారానే ప్రతి అడుగు కూడా వేస్తున్నాము. నమ్మి బాప్తిస్మం పొందడమే కాదు, బాప్తిస్మం పొందినాక కూడా దేవుణ్ణి అనుదినము నమ్మాలి, అనుక్షణము నమ్మాలి, ప్రతి సందర్భములో నమ్మాలి. ఆయనను నమ్మి మనం ప్రతి అడుగు ముందుకు వేయాలి. కనుక ఇలాగ జీవించే వాడికి ఏం కలుగుతుంది? రక్షణ కలుగుతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఎందుకు ఈ మాటలు చెబుతున్నానంటే మనకు తెలియదని కాదు, మనం ఇంకొకరికి కూడా చెప్పగలిగే క్లారిటీ ఉండాలి, చెప్పగలిగే క్లారిటీ ఉండాలి. ఎందుకంటే చాలామంది సంఘానికి వస్తారు కానీ దేవునితో సహవాసం ఉండదు. ఏండ్ల తరబడి, దశాబ్దాల తరబడి సంఘ సహవాసానికి వెళతారు, కానీ దేవునితో వ్యక్తిగత సహవాసము ఉండదు. ఏదో ఒక మతం, క్రిస్మస్ పండుగ చేయాలి, లెంట్ పాటించాలి, గుడ్ ఫ్రైడే చేయాలి, కానీ కనీసం ఏదైనా బాధాకరమైన సంగతి జరిగితే మోకరించి దేవుని ముందు కన్నీళ్లు కార్చాలనే అనుభవమే ఉండదు. వారికి గాయము కలిగినప్పుడు కూర్చొని దేవుణ్ణి ప్రశ్నిస్తారు, దేవుడు ఇలాగెందుకు చేయాలి, అలాగెందుకు చేయాలని రంకెలు వేస్తారు. కానీ దేవా నా పట్ల నీ చిత్తం ఏమిటి, నాకెందుకు ఈ గాయం చేశావని దేవుని యొక్క సొంత బిడ్డగా మరి కన్నీళ్లతో రోదించే అనుభవం అనేది ఉండదు. కళ్ళు మూసుకుంటే అవతల ఒక వ్యక్తి ఉన్నాడు, నేను ప్రార్థన చేస్తే ఆయన వింటున్నాడు, వెళ్ళిపోతుంది కమ్యూనికేషన్, మళ్ళీ వస్తుంది జవాబు అనే ఒక వ్యక్తిగత సహవాస అనుభవం దేవునితో వీళ్లకు ఉండదు. చెప్పుకోవడానికి క్రైస్తవులే, బాప్తిసం అయితే తీసుకున్నారు, పేరైతే మార్చుకున్నారు, కానీ దేవునితో సహవాసం లేదు. అలాగుంటే రేపు పరలోకానికి ఎలాగ వెళ్తారు? అందుకే సంఘాన్ని సంఘానికి వచ్చేవాళ్ళు, సంఘ సహవాసానికి వచ్చే వాళ్ళందరూ పరలోకానికి రారు. అది చాలా బాధాకరమైన విషయం. బ్రతుకంతా నేను క్రైస్తవుణ్ణి, క్రైస్తవురాల్ని అనే భ్రమలో బ్రతికి కడబూరం రోగినప్పుడు విడువబడతారు. అప్పుడు మొత్తుకున్నా సరే దేవుని మర్మము సమాప్తమాయను కనుక మీరు ఇక మారు మనసు పొందడానికి అవకాశం లేదు. ఎంత ఘోరమైన విషయం. కాబట్టి రక్షణ పొందవలెను. మనుషులందరికీ అవసరమైంది రక్షణ. ఆ రక్షణ నిర్వాణము కాదు, బౌద్ధ మతం చెప్పిన నిర్వాణము కాదు, సోకాళ్ళు సనాతన ధర్మం చెప్పిన ఈ మోక్షము అనేది కూడా కాదు. రక్షణ అనేది సృష్టికర్తతో సమాధానము, తర్వాత సృష్టికర్తతో అనుదిన సహవాసము, ఆ తర్వాత ఆయన ఉండే చోట మనం ఉండటానికి వెళ్ళిపోయి యుగయుగాలు కలిసి దేవునితో జీవించటం. ఈ ధన్యకరమైన అనుభవాన్ని మనకి ఇవ్వటానికి యేసు ప్రభు వారు వచ్చారు. ఈ ధన్యకరమైన అనుభవం ఎలా కలుగుతుందంటే ముందు మారు మనసు పొందాలి, తర్వాత సువార్త నమ్మాలి, సువార్తలో కేంద్ర బిందువైన యేసును నమ్మాలి, యేసు రక్తాన్ని నమ్మాలి, ఇవన్నీ ఉన్నాయి. ఆ తర్వాత ఏంటంటే మారు మనసు, విశ్వాసము, బాప్తిసం. ఇది అయిన తర్వాత ఇంకా కొన్ని విషయాలు, ఈ మూడు చేసినా సరే అప్పుడే రక్షణ రాదట, గ్యారంటీ కాదు. ఎవరికి గ్యారంటీ అంటే అంతము వరకు సహించు వాడెవడో వాడే రక్షణ పొందును. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం, ఇరవై నాలుగు పదమూడు.
అంతము వరకు సహించిన వాడెవడో వాడే రక్షింపబడును.
అంతము వరకు సహించిన వాడెవడో వాడే ఓ వాడే రక్షింపబడును. ఇప్పుడు లిస్ట్ పెరిగిపోతూ ఉంది. Things to do in order to be saved, to get salvation. ఏమేమి చేయాలంటే మారు మనసు అయిపోయింది, సువార్త నమ్మడం అయిపోయింది, బాప్తిస్మం అయిపోయింది. ఇప్పుడేమంటున్నాడు? అంతము వరకు. అంటే మారు మనసు పొంది సువార్త నమ్మి బాప్తిస్మం పొంది అంతము దాకా సహనము లేక మధ్యలోనే వదిలేశాడు అనుకోండి, మరి రక్షణ లేదు. వాడు పొందిన మారు మనసుకు అర్థం లేదు, బాప్తిస్మానికి అర్థం లేదు. అంతము దనక సహించువాడెవడు, అది కూడా మనం ప్రాముఖ్యంగా పాటించాల్సిన నియమం. ఇప్పుడు నాలుగైనా విషయాలు, నాలుగు సంగతులైనా అయినా అయిపోలేదు. ఇంకో సంగతి ఏంటంటే రెండవ తెస్సలోనిక రెండు పదమూడులో ఇలాగు రాయబడి, రెండు పదమూడులో సత్యమును నమ్ముట వలన మీరు రక్షణ పొందుటకు దేవుడు, రెండవ తెస్సలోనికమ్మ, రెండవ తెస్సలోనిక రెండు పదమూడు, సత్యమును నమ్ముట వలనను పరిశుద్ధాత్మ
ప్రభు వలన ప్రేమ ప్రభు వలన ప్రేమింపబడిన సహోదరులారా, ఆత్మ మిమ్మును పరిశుద్ధాపరచుట వలనను మీరు సత్యమును నమ్ముట వలనను రక్షణ పొందుట వరకు దేవుడు ఆది నుండి మిమ్మును ఏర్పరచుకొనెను గనుక మేము మిమ్మును బట్టి మిమ్మల్ని బట్టి ఎల్లప్పుడూ దేవుని కృతజ్ఞత స్తుతులు చెల్లింపబద్దులమై.
ఆ పరిశుద్ధాత్మ మిమ్మును సరే పరిశుద్ధాత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలనను, ఇది ఐదోది. తర్వాత మీరు సత్యమును నమ్ముట వలన, ఇది ఆరోది. మీరు ఎంత సహనము కలిగి ఉన్నా పరిశుద్ధాత్మ మిమ్మును పరిశుద్ధపరచకపోతే, మీరు ఆయనకు అప్పగించుకొని ఆయన మాటకు లోబడి పరిశుద్ధ జీవితం నేర్చుకోకపోతే మీకు రక్షణ కలగదు. నేను బాగా మారు మనసు పొందేశాను అంటే అప్పుడు బాగానే పశ్చాత్తాపడ్డారు, ఏడ్చి ప్రార్థన చేశారు. తర్వాతనే సువార్తనం యేసు నా కొరకు మరణించి లేచాడని విశ్వసించి బాప్తిస్మం పొందారు. మంచి మంచి అనుభవాలు ఉన్నాయి, ఎంతో సహనము కలిగి ఉన్నారు. వీళ్ళను పరిశుద్ధపరచడానికి పరిశుద్ధాత్మ ప్రయత్నం చేస్తున్నాడు. అంతరంగ శుద్ధి, గిన్నెయు పళ్ళెము లోపల శుద్ధి చేయమన్నాడు ఆయన. ఆ శుద్ధి కొరకు పరిశుద్ధాత్మ దేవుడు ట్రై చేస్తుంటే వీళ్ళు కోఆపరేట్ చేయట్లేదు. నా అంత నీతిమంతుడే లేడు, నా అంత పరిశుద్ధురాలే లేదు అనుకొని గర్వించి విర్రవీగి లోపల కల్మషాన్ని అట్లాగే మోసుకొని నడుస్తూ ఉన్నారు. అంతరంగ కల్మషముతో మనం పరలోకంలో ప్రవేశించడానికి వీలు లేదు.
లోపల అసూయ ద్వేషాలు పెట్టుకొని, కపటము వేషధారణ పెట్టుకొని, ఒకవేళ దేవుడు కనికరించి మనలను అట్లాంటి వాళ్ళనే, అలాంటి ద్వేషం కలిగిన వాళ్ళను, లోపాలు కలిగిన వాళ్ళను పరలోకానికి తీసుకెళ్ళినా కూడా ఆ పరలోకం కూడా మళ్ళీ భూలోకంలాగా తయారైపోతుంది. అది పరలోకము పరిశుద్ధ ప్రపంచం, పరిశుద్ధులు ఉండే ప్రపంచం. అక్కడ ఎలాంటి అసూయ ద్వేషాలు అక్కడ ఉండడానికి, అవిధేయత, అహంకారం ఉండడానికి అవకాశం లేని ప్రపంచం. అక్కడికి వెళ్ళడం కొరకు, యోగ్యులం కావడం కొరకే పరిశుద్ధాత్మ దేవుడు రాత్రి పగళ్ళు ప్రయత్నం చేస్తున్నాడు. పరిశుద్ధ పరుద్దాం, పరిశుద్ధ పరుద్దాం అంటే మనమేమో నాకేం అవసరం పరిశుద్ధపరచడము, నా అంత పరిశుద్ధులు లేనే లేరు, నా అంత నీతిమంతులు లేరు అని మనం అనుకుంటాం. అలాగైతే మనం రక్షణ పొందలేం. పరిశుద్ధాత్మ ద్వారా ఎవరు పరిశుద్ధపరచబడతారో వాళ్లే రక్షణ పొందాలి అని దేవుడు మిమ్మల్ని అందుకొరకు ఏర్పాటు చేసుకున్నాడు. తర్వాత సత్యమును నమ్ముట వలన, సత్యాన్ని అంటే అపవాది ఈ లోకము నిండా అబద్ధాలు నింపాడు. ఆ అబద్ధములను ప్రక్కన పెట్టి దేవుని వాక్యము చెప్పినటువంటి సత్యమునే నమ్మి మనము ఈ సత్యమునే ఆచరణలో పెడితే, మన మనస్సును, మాటలను, ప్రవర్తనను వాక్య సత్యంతో నింపుకుంటే అప్పుడు మనం రక్షణ పొందాలని దేవుడు ఆది నుండి మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. గనుక జాగ్రత్తగా ఉండాలి. మనం అబద్ధాలు లోకములో అందరూ నమ్మినట్టుగా మనం అబద్ధాలు నమ్మకూడదు. ఇప్పటికి ఆరు అయిపోయింది. ఈ ఆరు అయిన తర్వాత ఇప్పుడు ఏడోది మన మూలవాక్యం. మూలవాక్యం ఏంటి? అపొస్తలుల కార్యాలు. ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి
మీరు మూర్ఖులకు ఈ తరము వారికి వేరే రక్షణ పొందుడని వారిని హెచ్చరి
మీరు మూర్ఖులగు ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించారు.
హెచ్చరించెను.
వేరు కావడం అంటే అర్థం ఏమిటి అండి? అనేక విధములైన మాటలతో సాక్ష్యం ఇచ్చాడు. ఆ అనేక విధములైన విధములైన మాటలు ఇక్కడ ఎందుకు రాయబడలేదు? అనేక విధములైన మాటలు అపొస్తలుల కార్యాలు రెండులో ఎందుకు రాయబడలేదు? ఎందుకు రాయబడలేదంటే ఆ చెప్పవలసిన మాటలు ఏవైతే పేతురు చెప్పాడో అవి ఇతర లేఖన భాగాల్లో రాయబడి ఉన్నాయి.
ఈ అక్కడ రాసింది మళ్ళీ ఎక్కడెందుకు రాయడము, స్పేస్ వేస్ట్, టైం వేస్ట్ అని చెప్పేసి అక్కడక్కడ చదువుకుంటారు మీరు, కొంత ఇచ్చట కొంత అచ్చట నా వాక్యం వస్తుంది అని దేవుడు అక్కడ చెప్పకుండా అనేక విధములైన మాటలు అన్నారు. మరి అతని వాక్యమును అంగీకరించిన వారు నాలుగు పనులు చేశారు. అపొస్తలుల బోధలోను, సహవాసమందును, ప్రార్థన చేయుట ఎందును, రొట్టె విరుచుట ఎందును, ఈ నాలుగు సంగతులు చేశారు. అంటే ఈ నాలుగు సంగతులు ఎందుకు చేశారు వాళ్ళు? అతని వాక్యమును అంగీకరించిరి గనుక చేశారు. దానికి అర్థం ఏంటి? ఈ నాలుగు చేయమని చెప్పాడు అనమాట. ఆయన వాక్యం అంగీకరించిన వారు ప్రార్థన చేయుట్లో ఎడతెగకుండా ఉన్నారు. ఎందుకంటే ప్రార్థన చేయమని ఆయన చెప్పాడు. అతని వాక్యం అంగీకరించిన వారు రొట్టె విరుచుటలో ఎడతెగకుండా ఉన్నారు. ఎందుకంటే ఇది చెయ్యమని ఆయన చెప్పాడు. పేతురు వాక్యం అంగీకరించిన వారు సహవాసమందు ఎడతెగకుండా ఉన్నారు. ఎందుకంటే ఇది అవసరమని ఆయన చెప్పాడు. కనుక ఈ నాలుగు సంగతులు కూడా రక్షణ కొరకు అవసరమే. కనుక ఇప్పుడు ఎన్ని అయినంటే పదకొండు అయినాయి సంగతులు. మొత్తం అంతకుముందు ఆరు చెప్పాను, ఇక్కడ నాలుగు ఉన్నాయి. తర్వాత ఈ మూర్ఖతరమునకు వేరై రక్షణ, పదకొండు సంగతులు. ఊరికనే చర్చి మెంబర్షిప్ కాగానే ఏదో కన్ఫర్మేషన్ ఇక్కడ బైబిల్లో లేనిదాన్ని చేస్తారు, కానీ బైబిల్లో ఉన్నది చేయరు. పిల్లోడు పుట్టినాక వానికట ఇరవై ఒకటో దినం ఉయ్యాల తోటలేసి తండ్రి కుమార పరిశుద్ధాత్మని చల్లితే అట దాని పేరు క్రిజనింగ్ అంట. అంటే క్రైస్తవీకరణం. ఆ పసిగుడ్డు ఇరవై ఒక్క రోజులు వాడికి మారు మనసు తెలుసా, విశ్వాసము తెలుసా, బాప్తిస్మం తెలుసా, ఏమి తెలుసు, పశ్చాత్తాపం ఉన్నదా, వాడికి ఏమి తెలుసు? వాడి మీద బలవంతంగా నీళ్లు చల్లి నువ్వు క్రైస్తవుడు ఇప్పటి నుంచి పోరా అని వాడి వాడికి అది నాది అప్పుడే చిన్నప్పుడే బ్యాప్టిజం అయింది కదా, ఇప్పుడు మళ్ళీ ఎందుకు అంటాడు. కనుక ఇవంతా మానవ కల్పిత ఆచారములు సంఘములలో జొరబడి మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు వీళ్ళు వ్యర్థముగా ఆరాధిస్తున్నారు. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం ఏడవ వచనం చూడండి. మత్తయి సువార్త పదిహేను ఏడు.
పదిహేను ఏడు.
వేషధారులారా,
అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా,
ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని
ఈ ప్రజలు పెదవులతో తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని
ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది.
వారి హృదయము నాకు దూరంగా ఉన్నది.
మనుషులు కల్పించిన పద్ధతులు
అది కాదు, చూసారా, మనుషులు కల్పించిన పద్ధతులే దైవోపదేశములని బోధించుచు
దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుతున్నారు.
వారు నన్ను వ్యర్థముగా ఆరాధిస్తున్నారు. ఎవరిని ఆరాధిస్తున్నారు? నన్ను అన్నాడు. అంటే దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. కానీ ఆ ఆరాధన ఏమైపోయింది?
వ్యర్థమై.
వ్యర్థమైపోయింది. ఎందుకు? మనుషులు కల్పించిన పద్ధతులు తీసుకొచ్చి ఇవే దేవుడు చెప్పినవని వాళ్ళు వ్యర్థంగా ఆరాధిస్తున్నారు. వ్యర్థంగా ఆరాధించడం అంటే అర్థం ఏంటి? ఏమి ఆశించి ఆరాధిస్తున్నారు ఆ దీవెన ఫలము వాళ్లకు దక్కదు, దక్కదు. ఆరాధన చేశామని చెమటలు గక్కి చేసి ఏదో ఆ ఫీలింగ్ మిగిలిపోతుంది తప్ప దేన్ని ఆశించారో అది మాత్రం వాళ్ళకు దక్కదు. అంటే రక్షణ దొరకదు. కాబట్టి మనము నడిచినా ఎవరినైనా నడిపించినా ఈ రక్షణ మార్గంలో, ఇరుకు మార్గంలో అంత ఖచ్చితంగా నడిపించాలి. ఈ ఇరుకు మార్గం లోపలికి లక్షలాది కోట్లాది మంది ఒకేసారి వచ్చేయరు. దేవుని చేత ఎంపిక చేయబడ్డ వాళ్ళు ఎవరో కొద్దిమంది వస్తారు. రక్షణ పొందువారు కొద్దిమంది, ఇరుకు మార్గమున ప్రవేశించే వాళ్ళు కొద్దిమంది. యేసయ్య చెప్పాడు. ఎందుకంటే కఠినమైన దారి, అంత సులభం కాదు. ఇందులో చిట్ట చివరి మాట ఏంటంటే అనేక విధములైన మాటల్లోకి వెళ్ళిపోయినాయి. ఏంటవి? సహవాసము, అపొస్తలుల బోధ, రొట్టె విరుచుట, ప్రార్థన చేయుట, ఆ అనేక విధముల మాటల్లోకి వెళ్ళిపోయింది. అక్కడికి పది అయిపోయినాయి. పదకొండు అది అనేక విధమైన మాటల తర్వాత వచ్చింది ఏంటంటే ఈ మూర్ఖతనమునకు మూర్ఖతనమునకు వేరయ్యి అంటే అర్థం ఏమిటి?